అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శైలజ రామ్షా గారు రచించిన ఓన్లీ వన్ అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రష్మి, రష్మి క్విక్ పద, హాస్పిటల్కి వెళ్ళాలి, అమ్మని జాయిన్ చేశారట అని తొందరగా బయలుదేరదీశాడు మాధవ్. అమ్మకేమైంది నాన్నా, ఒంట్లో బాగలేదా? కళ్ళ నిండా నీళ్లతో అడుగుతున్న రష్మిని దగ్గరకు తీసుకుని, ఏం లేదమ్మా, అమ్మకేం కాదు, మనకు బుజ్జి పాపాయిని ఇవ్వడానికి హాస్పిటల్లో ఉంది అంతే అని సముదాయించి రష్మిని తీసుకుని బయలుదేరాడు మాధవ్. లేట్ ప్రెగ్నెన్సీ అవడం వలన చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఆరు నెలల నుండి వాళ్ళ అమ్మ దగ్గరే ఉంది కాంతి. ఎలా అవస్థపడుతుందో ఏమో. తనసలు ఇప్పుడు పిల్లలంటే వద్దనే అన్నాడు. కాని తనే పట్టుదలగా రెండో బిడ్డ కోసం ఎదురుచూసింది. ఈ తొమ్మిది నెలల్లో తను పడే అవస్థ ఎవరికీ తెలియకూడదని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. తరచుగా వచ్చి చూసి బాధపడవద్దని కూడా చెప్పింది. తన మనసులో ఏమైందో గాని ఏ ప్రమాదము వాటిల్లకుండా సుఖప్రసవం జరిగి కాంతి క్షేమంగా ఇంటికి చేరితే అంతే చాలు. ఆలోచనల్లోనే హాస్పిటల్ ముందు కారు ఆపి రష్మిని తీసుకుని లోపలికి నడిచాడు మాధవ్. కాంతి నాన్నగారు ఎదురొచ్చారు. కాంతికి ఎలా ఉంది మావయ్య, మీరేంటి అలా ఉన్నారు అని అడగ్గానే, పర్వాలేదన్నారు బాబు, ఇంకో గంట పట్టొచ్చన్నారు అంటూ భుజం తట్టి లోపలికి తీసుకొచ్చారు. లోపలికి వచ్చిన రష్మి మాధవులకు కాంతి అమ్మగారు లేబర్ రూమ్ ముందు దిగులుగా కూర్చొని కనబడ్డారు. అమ్మమ్మ అని దగ్గరకు వెళ్లిన రష్మిని దగ్గరకు తీసుకుని పక్కన కూర్చోబెట్టుకున్నారు. రెండు గంటల నిరీక్షణ తర్వాత లేబర్ రూంలో నుండి పసిపాప ఏడుపు వినిపించింది. నర్సు బయటకొచ్చి పాప పుట్టిందండి అని హడావుడిగా లోపలికి వెళ్లిపోతుంటే, కాంతి ఎలా ఉంది అని అడిగాడు మాధవ్. ఆమె కూడా బావున్నారు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. అరగంట తర్వాత పువ్వులా ఉన్న పాపని తీసుకొచ్చి చూపించింది నర్సు. మగతగా ఉన్న కాంతిని వార్డుకు షిఫ్ట్ చేశారు. డాక్టర్ బయటకొచ్చి మందులు రాసిచ్చి, కాంతి చాలా నీరసంగా ఉంది, ఆపరేషన్ అవుతుందేమో అనుకున్నాం, కానీ ఇంకేమీ కాంప్లికేషన్స్ లేకపోవటం వలన నార్మల్ డెలివరీ అయింది, ఇంక ప్రాబ్లం ఏమీ లేదు అనగానే అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ఆ రోజు ఇంటికి తిరిగొచ్చినా అప్పుడే అరవిరిసిన పువ్వులా ఉన్న పాప మొహం, నలిగిపోయి సొమ్మసిల్లినట్లుగా ఉన్న కాంతి మొహం మాధవ్ని నిద్రపోనివ్వలేదు. ఎంత చెప్పినా వినకుండా రెండవసారి గర్భవతయింది కాంతి. ప్లానింగ్ పిల్స్ లాస్ట్ ట్రిప్లో భీమిలి సముద్రంలో పడేసింది. ఇప్పుడు ఎంత అవస్థపడింది. కాంతికి ఏదైనా అయితే తనను తను క్షమించుకోగలడా? ఇప్పుడంతా బానే ఉందిగా అని అనుకున్నా తను శారీరకంగా ఎంత బాధపడిందో తనకు తెలుసు. పిచ్చి పిచ్చి కలలతో, ఊహలతో ప్రసవ సమయంలో ఏ వార్త వినాల్సి వస్తుందోనని చాలా భయపడ్డాడు. పరోక్షంగా కడుపున బిడ్డ చిన్నదాన్ని కూడా విసుక్కునేవాడు. క్షేమంగా ప్రసవమైతే చాలని ఎన్నో దేవుళ్లకు మొక్కుకునేవాడు. ఈ నీరసం తగ్గి మళ్లీ హుషారుగా ఎప్పుడు ఇంట్లో తిరుగుతుందో ఏమో.
చాలా స్ట్రిక్ట్గా ఓన్లీ వన్ అని అనుకునే రష్మిని కన్నారు. సడన్గా పది సంవత్సరాల తర్వాత ఈ ఆలోచన ఎందుకు కలిగిందో తెలియదు. డెలివరీ అయితేగాని తన నిర్ణయం వెనక ఉన్న కథ చెప్పనంది. ఇక పెళ్లైన యువతిగా మరో బిడ్డను కనాలనుకోవటం తప్పు కాదని వాదించేది. ఏది ఏవైనా కాంతి కోరిక తీరింది, అంతే చాలు అనుకుంటూ నిద్రలోకి ఒరిగాడు మాధవ్. డిశ్చార్జ్ అయి ఇంటికొస్తుంటే ఇద్దరిని పిలిచి డాక్టర్ ప్రత్యేకంగా చెప్పింది, బలమైన ఆహారం, మందులు వాడమని, రెగ్యులర్గా వచ్చి చెకప్ చేయించుకోమని, మూడు నెలలు బరువు పనులు చేయకుండా రెస్ట్గా ఉండాలి అని. అన్నీ విని డాక్టర్కి thanks చెప్పి బయటకొచ్చారు దంపతులిద్దరూ. పాపని ఒళ్ళో పెట్టుకుని మంచం మీద కూర్చుంది కాంతి. మొహంలో నీరసం కనిపిస్తున్నా నలుగుపెట్టి స్నానం చేయించారేమో, పట్టుచీరలో మెరిసిపోతోంది కాంతి. రష్మి తల్లి దగ్గర కూర్చుని పాప గులాబీ బుగ్గల్ని, ఒత్తైన నల్లైన జుట్టుని ఏదో అద్భుతంలా పరికించి చూస్తుంటే, చిన్నప్పుడు నువ్వు కూడా ఇలానే ఉండేదానివి తెలుసా అన్న కాంతి మాటలకి రష్మి తల ఎత్తి, నిజంగానా అమ్మా అని అడిగింది. నిజంరా, ఇన్ఫాక్ట్ నువ్వింకా బావుండేదానివి అంటూ తల ఎత్తి చూసిన కాంతికి ఎదురుగుండా మాధవ్, అతని తమ్ముడు రాజు, తోడికోడలు రమ కనిపించారు. లోపలికి రండి అని ఆహ్వానించింది కాంతి. నాన్నా, పాప నిద్రలో నవ్వుతోంది తెలుసా, పిన్ని చూదువుగాన్రా అని రమణి మంచం దగ్గరకు లాక్కెళ్ళింది. నాకివ్వండక్కా అని పాపని తీసుకుని పక్క మీద పడుకోబెట్టి కొంచెం సౌకర్యంగా కూర్చోండి అని దిల్లు సర్దింది రమ. రాజీవ్ కూడా పాపని చూసి, రష్మి చిన్నప్పుడు ఇలానే ఉండేది కదా వదినా అంటూ దగ్గరికి స్టూల్ లాక్కుని కూర్చున్నాడు. వదినా, ఒక్క మాట అడగనా, ఏమీ అనుకోవు కదా అనగానే, అడుగు రాజీవ్, నన్నేదైనా అడగడానికి నువ్వు పర్మిషన్ అడగాలా అనంది కాంతి. బయటికి వెళ్ళి ఆడుకో రష్మి అని దాన్ని బయటకు పంపి వదిన వైపు తిరిగాడు రాజీవ్. మీ ముచ్చట్ల మధ్య మేముండొచ్చా అని నవ్వుతూ అడిగాడు మాధవ్. ఉండన్నా, నువ్వు లేకుండా ఎలా అన్నాడు రాజు. తొందరగా అడగబోయ్, చాలా సస్పెన్స్గా ఉంది అంది కాంతి. ఒక నిమిషం మౌనంగా ఊరుకొని, వదినా, నిన్ను బాధ పెట్టాలని కాదు, నీ ఆరోగ్యం సహకరించదని తెలిసి ఇప్పుడు ఈ బిడ్డని ఎందుకు కన్నావు? వన్ ఆర్ నన్ అని అనేదానివి కదా. అదీకాక ప్రెగ్నెన్సీ గురించి మాకెవ్వరికీ తెలియనివ్వద్దని అన్నావట. ఒంట్లో బాగోడం లేదంటే వద్దామని అనుకున్నాం. వెళ్ళి చూస్తాను అంటే తనని డిస్టర్బ్ చేయొద్దని అన్నాడన్నా. సడన్గా హాస్పిటల్లో ఉన్నావని, పాప పుట్టిందని తెలియగానే అందరం ఆశ్చర్యపోయాం. నువ్విలాంటి డెసిషన్ తీసుకుంటావని, దాన్ని ఇంత రహస్యంగా అమలు చేస్తావని అనుకోలేకపోయాం. దీని వెనక కారణం ఏమిటి అని అడిగాడు రాజు.
ఆలోచనలో పడ్డట్టుగా ఐదు నిమిషాలు ఆగి మొదలుపెట్టింది కాంతి. మొదట రెండవ భాగానికి జవాబు చెబుతాను. ప్రెగ్నెన్సీ టైంలో ఈ బిడ్డ గురించి వాదోపవాదాలు వినడం నాకిష్టం లేకపోయింది. లేటు ప్రెగ్నెన్సీ అవడం వలన అయితేనే, నా అజాగ్రత్త వలనైతేనే నా ఆరోగ్యం కొంతవరకు దిగజారింది. దానికి కూడా ఈ బిడ్డే కారణమని దూషిస్తారేమోనని భయపడ్డాను. అందువలనే ఎవరికీ తెలియనివ్వద్దు అన్నాను. ఇంకా దీనికి అనడానికి కారణం మాత్రం వేరే ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవాన్ని ఒక్కొక్క దృష్టితో చూస్తారు. ఒక వారం రోజులు నువ్వు రాకపోతే ఇంట్లో అందరూ డిస్టర్బ్ అయిపోతారు. రష్మి అయితే ఏకంగా ఏడుస్తోంది, బాబాయ్య రాలేదే అని. పాపులేషన్ ఎక్స్ప్లోషన్ అని ఏవో ఆదర్శాలతో ఒక్క బిడ్డ చాలు అనుకున్నా. కాని మనసు విప్పి మాట్లాడడానికి, స్వేచ్ఛగా తగువులాడుకోవడానికి, ఏదైనా తగువు శృతి మించినా మళ్లీ హృదయానికి హత్తుకోవడానికి రక్త సంబంధికులు ఉండాలి. మీకు గుర్తుందో లేదో, ఒకసారి నీకు జ్వరం వస్తే దగ్గరుండి బ్లడ్ టెస్ట్లన్నీ చేయించి టైఫాయిడ్ అని తెలిసాక మందులు వేసి డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లి నీ దగ్గరే గడిపారు మీ అన్న. మరి రష్మికి ఏదైనా అయితే దానికంటూ ఎవరైనా ఉన్నారా? పిలిస్తే పలకడానికి, పరిగెత్తుకు రావడానికి తోడబుట్టిన వాళ్ళు ఉండక్కర్లేదా? భూమికి ఆవల వైపు ఉన్న ఏ కుదరులైతే ఒక్క ఫోన్ కాల్ దూరమేగా, ఎలా ఉన్నావే అని ఫోన్ వస్తుంది. జబ్బు జ్వరమో అయితే రాగలిగిన దూరమైతే తప్పకుండా పరిగెత్తుకొస్తారు. ఎన్ని మనస్పర్ధలు ఉండని పిలవగానే పలికేదే తోడబుట్టిన వాళ్ళు. అది ఒంటరిగా ఉండకూడదని నా కోరిక. పాలివ్వని నీళ్ళివ్వని కలిసి పంచుకుంటారు. సుఖాలైనా దుఃఖాలైనా సమానంగా అనుభవిస్తారు. ఒక్కొక్క రోజు సాటి పిల్లలతో కలవకుండా మౌనంగా ఉండిపోవటం వెనుక దాని ఒంటరితనం నాకు మాత్రమే కనబడుతుంది. స్కూల్లో తరిగిపోతున్న చురుకుదనం, తనలాగే మైల్డ్గా ఉండే ఫ్రెండ్స్ని ఎంచుకునే విధానం, ఇవన్నీ నన్ను చాలా భయపెట్టాయి. జీవితానికి చదువు డబ్బు మాత్రమే ముఖ్యం కాదుగా. జబ్బుకి జ్వరంకి మాత్రమే కాదు, ఏ విజయాన్ని పంచుకోవడానికో ఏ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికో మనకంటూ ఒకరుండాలి. అందుకే కష్టమైనా ఇంకొక బిడ్డని కనాలి అనుకున్నాను. ఇంకా పెద్దమ్మ పిల్లలు, పినతండ్రి పిల్లలు అంటావా? ఈ పరుగులు తీసే ప్రపంచంలో కజిన్స్కి చోటుందా? మా వాడికి చెల్లెలి తర్వాత ఎవరైనా అనే తల్లిదండ్రులు స్వార్థంలో తోబుట్టువుల ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? ఇద్దరు పిల్లలను కుటుంబంలో చూడు, కలిసి పెరుగుతారు, ఆడుకుంటారు, కొట్టుకుంటారు, తగువులాడుకుంటారు, అంతలోనే ఒకటవుతారు. వేరే పిల్లలతో తగు వస్తే ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటారు, ఒకరి సక్సెస్తో మరొకరు ఆనందం పొందుతారు. అన్నలు తెచ్చే గిఫ్టల కోసం ఎదురుచూసే చెల్లెళ్ళు, అక్కల పట్టు పరికిణీలు కట్టుకోవాలని సంబరపడే చెల్లెళ్ళు సింగిల్ చైల్డ్ కుటుంబాలలో ఎక్కడున్నారు? అన్నీ ఫ్రెష్ లేదా యూజ్ అండ్ త్రో. ఇదంతా నా స్వార్థం కప్పిపుచ్చుకోవడానికే అని నువ్వంటే నేనేమీ చెప్పలేను. అంతెందుకు, నిన్ను నువ్వే నిజాయితీగా ప్రశ్నించుకో. నీ దృష్టిలో వదినకి అక్కకి తేడా లేదా?
Absolutely there is no comparison. అక్క అక్కే, అక్క తర్వాత ఎవరైనా అంటావు. రష్మికి కూడా అలాంటి చెల్లెలో తమ్ముడో ఉండాలని అనుకోవడంలో తప్పులేదు కదా. ఎంతో ఆలోచించి అవసరం అనిపించి ఈ బిడ్డకు జన్మనిచ్చాను. ఇంకా డెలివరీ టైంలో నాకేదైనా అయితేనో అని నీ సందేహం కదూ? మీరందరూ ఉండగా రష్మికి ఏం లోటు? ఈ నిర్ణయం వెనుకున్న నా మనసిది అని ముగించి అలసటగా పక్క మీదకు వాలింది కాంతి. అప్పటిదాకా ఆరోగ్యం గురించి పట్టించుకోలేదని కోపంగా ఉన్న మాధవ్ మొహం ప్రసన్నంగా మారడంతో కాంతి మొహం సంతృప్తిగా మెరిసింది. వదిన ఇచ్చిన వివరణ నచ్చిన రాజీవ్ చిరునవ్వుతో లేస్తూ ఎవరూ చూడకుండా రమకేసి చూసి, రెడీ కాబోయ్ ఇంకో బిడ్డ కోసం అన్నట్టు కొంటె చూపు విసిరాడు. అంగీకార సూచకంగా రమ మొహం మీద విసిరిన నవ్వులో రాజీవ్ చూపు విలీనమైంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.